నూనె పోస్తున్నాండి.
ఏంటి బాబు ఇది? దేవుడు చెప్పాను కదా, కానీ నిన్ను చూస్తుంటే ఇంత సంస్కారం నీలో ఉందని పెట్టుకుని ఉండలేకపోతున్నాను.
శనగపప్పు, మినప్పప్పు,
ఇంకొకడున్నా చివరికి
ఆవాలు,
ఈ పాటికి మా అమ్మకి చెప్పేసేదాన్ని.
జీలకర్ర,
ఒకరి మీద ఒకరు మమకారం
ఎండుమిరపకాయ, కరివేపాకు,
ద్వేషాలు పెంచుకోకూడదు.
ఒక ఎల్లుల్లిపాయ అండి. ఎక్కువ వేసి అనుకోండి ఏరి పక్కకు పెడతారు.
ఆ భగవంతుడు
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా, అవి ఆగాలి.
ఆ జరగదేమో అని భయంతో చేసే తప్పులు.
పోపులు ఎగిపోయినాయండి, ఇగో ఎర్రగా వచ్చింది కొంచెం. ఆనపకాయ ముక్కలు వేయండి. ఆనపకాయ కూర పాలు పోసి వండుతున్నా, అసలు సూపర్గా ఉంటుంది కూర అండి.
వాళ్ళు మాట్లాడగలని చెప్పి నా చేతులు మాట్లాడగలను.
వేస్తాను. కొంచెం పసుపు వేయాలి. పసుపు, కారం. కారం మనం మంటకారం అనుకోండి కొంచెం వేసుకోవాలి. ఇది మా కూరలో కారం బాగానే ఉంటుందండి, మరీ మంట ఉండదు. గ్యాస్ వస్తుందని లావుకాయలే పడతాండి. ఉప్పు వేసి ఒకసారి గట్టి పెట్టి తిప్పాలండి. పాలు పోసి వండుకుంటే సాయంత్రం మాటలు చాలా బాగుంటుందండి. వేడి వేడి కూర వేసుకుని తింటే ఆనపకాయ కూరలో పాలు పోస్తే. దీంట్లో నీళ్ళు పోయి అసలు ఇదే నీరుగా ఎసరు వచ్చేది, ఎసరికి అదే మగ్గిద్దండి. దీనిపైన మూత పెడితే మగ్గిద్దండి. చూద్దామండి. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే అన్నీ వేసుకున్నాం అనుకోండి హోటల్లో స్టైల్ లాగా ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి కూరలోనే వేస్తానండి నేను, వేస్తే బాగుంటుందండి టేస్ట్.
చూడండి, అదిగో నీరు వచ్చేసింది. ఎసరు అసలు పోయలేదు, వాటర్ పోయలేదు, కానీ కూర చూడండి ఇది ఎగిరిపోయాక పాలు పోయడమండి. ఈ ఎసరు ఎగిరిపోయాక చాలా బాగుంటుంది కూర మట్టుకు. చూడండి, అది ఉడుకుతుంది కూర. చూద్దాం. చూడండి, నూనె పైకి తేలింది. ఇదిగోండి కొంచెం అడుగంటుతుంది చూడండి. అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి కూర మట్టుకి. కొంచెం ఈ ఎసరు కూడా ఎగిరిపోతే పాలు పోసేయడమండి. వేడి వేడి అన్నంలో వేడివేడిగా కూర వేసి తింటాను. సాయంత్రం మాటలు పాలు పోసిన కూరలు బాగుంటాయి. అప్పటికప్పుడు వండుకు తినేస్తాం కండి. రైతులు అయితే ఏముంది, వెంటనే అందరూ ఇంటికాడే ఉంటాం కండి. వేడి వేడిగా తింటే పాలు పోసింది సూపర్గా ఉంటుంది కూర మట్టుకి. కూర చూద్దామండి. చూడండి, ఎగిరిపోయింది. దీంట్లో కొంచెం పాలు పోయడం చూడండి. అసలు ఎసరు లేదు, నీళ్ళు పోయలేదు కాబట్టి మాడిపోద్ది, తిప్పుకుంటూ ఉండాలి. అదే నీళ్ళు పోసాం అనుకోండి తిప్పే పని ఉండదు కూర. ఇదిగోండి పాలు పోస్తున్నా. మనం ఇష్టం అండి, కొంచెం పోసుకోవచ్చు, కూసినే ఉంటే కూసైనా పోసుకోవచ్చు. చూడండి, ఇదిగో పాలు పోసిన కూర. మరి పాలు కలవాలి కదండి, కాసేపు అలా ఉంచేసామనుకో, మూత పెట్టి కొద్దిగా దగ్గరికి రానిచ్చి గ్యాస్ కట్టేయడమే. చూద్దామండి కూర ఎలా ఉందో. చూడండి, అదిగో ఉడికిపోయింది. ఇది ఉప్పు కారం చూద్దామండి ఎలా ఉందో. అన్నీ సరిపోయినాయండి. కొంచెం కారంగా ఉంది కానీ ఆ కారం ఉండాల్సిందే కూరకి. కొంచెం నూనె పైకి తేలేదాకా ఉడకనిద్దాం కొంచెం. ఇదిగోండి కూర అయిపోయింది. నూనె కూడా ఇదిగోండి పైకి తేలింది, ఇంక ఉడికిపోయినట్టే అండి. చూడండి, పాలు పోసే కదా, పాలు కూడా దగ్గరికి వచ్చేసినాయి. కూర చూడండి, అది అసలు అడుగంటుతుంది. ఇంక ఇది ఉడికిపోయినట్టే అండి కూర. గ్యాస్ కట్టేయచ్చు. కూర అయితే సూపర్గా ఉంటుందండి. ఆనపకాయ కూర, పాలు పోసిన కూర. చూడండి, హోటల్ కంటే మనం ఇంటికాడ చేసింది ఇంకా చాలా చాలా సూపర్గా ఉంటుందండి.